Hi friends, welcome to my channel Vijaya Kotayya Vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంక ఇప్పుడైతే చికెన్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఆ ప్రాసెస్ అయితే మీకు చూపిస్తా. ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే వేసుకొని ఆయిల్లో వేపుకుంటున్నాను. ఇక్కడైతే ఫ్రైకి పెట్టుకున్నాను అనమాట. ఈ చికెన్లో అయితే ఉప్పు పసుపు వేసి ఆవగిల్లు పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, టమాటాలు అనమాట. ఇవైతే ఈ ఉల్లిపాయలు ఫ్రైలోకి, ఈ టమాటాలు కర్రీలోకి గ్రేవీ గ్రేవీగా, అల్లం, చిన్నుల్లిపాయి, కొంచెం అయితే కొబ్బరి, ఇంకేమీ వేయలేదు. దీనిలోకి గరం మసాలా వేస్తాను నేను. ఈ మసాలా వేస్తాను. ఈ గరం మసాలా చాలా బాగుండిద్ది. ఇంకా రెండు ఒకసారి ఈజీగా ఎలా అయిపోవాలనేది చూపిస్తాను అనమాట. ఇటు ఇది, ఇటైతే ఫ్రై అనమాట. ఇటు గ్రేవీ కర్రీ, ఇటైతే ఫ్రై, రెండు చేసేసుకుంటా ఈజీగా, తొందరగా అయిపోతాయి కదా రెండు పొయ్యిల మీద. ఓకే, మరి వీడియో కంటిన్యూ అయితే మీరైతే చూసేయండి. ఇంకా ఇప్పుడైతే ఉల్లిపాయలు వేగినాయి అనమాట. నేనైతే మసాలా వేసుకున్నాను. మసాలా వేపేసుకుంటా. ఇదైతే కొంచెం వేగుతూ ఉండిద్ది. ఇక్కడైతే ఫ్రైకి చూద్దాము. ఫ్రైకి ఏంటంటే ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మాడిపోతాయి కాబట్టి ముందే వేయద్దు. కొంచెం చికెన్ అయితే కొంచెం ఎర్రబడ్డాక వేద్దాం, అప్పుడైతే బాగుండిద్ది. ఇవైతే ముందుగా వేస్తే మాడిపోయిద్ది అనమాట. ఉల్లిపాయలు మాడిపోతాయి, అందుకని ఇదైతే వేస్తున్నాను ఫ్రైకి అనమాట. ఇక్కడైతే మసాలా వేగాక దీనిలో కూడా వేస్తాను మిగిలింది. ఇదైతే రెండు కేజీలు అండి. ఈరోజు మా ఇంటికి అయితే గెస్టులు వచ్చారనమాట. అందుకనే వంట ప్రిపరేషన్ ఇప్పుడే మొదలేసాను నేను. వర్క్ అయితే వెళ్తున్నానని చెప్పాను కదా, ఆల్రెడీ వర్క్ అయితే వెళ్ళొచ్చాను. ఇంకెళ్ళొచ్చాక వంట చేస్తున్నా. వీడియోస్ రావడం లేదు ఫ్రెండ్స్, కొంచెం టైం ఉండట్లేదు అనమాట. అందుకే వీడియోస్ అయితే పెట్టట్లేదు. కొంచెం అమ్మకి హెల్త్ బాగాలేదు, ఇంకా కంటికి కొంచెం చుక్కలాలు తెప్పించారనమాట. ఇంకా నా దగ్గరే ఉంటుంది. ఇంకా నేను వర్క్కి వెళ్తున్నాను, ఇంకా అందుకని వీడియోస్ రావట్లా. ఇంకా డైలీ ఏదో ఒక ఫుల్ వీడియో పెడదామని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నా. ఈరోజు అయితే ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. కొంచెం హ్యాపీగా కూడా ఉంది. ఇట్లాగే సపోర్ట్ చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. టెన్ కే కోసం ఎదురు చూస్తున్నానండి, ప్లీజ్ సపోర్ట్. ఇంక ఇక్కడైతే ఇదైతే ఏగిపోయింది. ఇంక ఇప్పుడు దీనిలో కూడా ఈ చికెన్ వేసుకుందాం, మిగిలిన చికెన్ అయితే.
ఇంకా ఉప్పు పసుపు వేసేసాం కాబట్టి ఇప్పుడేం అవసరం లేదనమాట. ఇంకా టమోటాలు ఉన్నాయి కదా, ఈ టమోటాలు దీనిలోనే వేసేసుకుందాం. వేసుకొని అయితే తిప్పుకోద్దండి, ఊరికే అలా వేసి ఉంచేద్దాం, కొంచెం మగ్గాలన్నమాట. ఈ ఉల్లిపాయలు ఇవైతే ఫ్రైలోకి, ఫ్రై కూడా వేగుతూ ఉండిద్ది. ఇప్పుడైతే దీని మీద మూత పెడదాం, ఇవైతే తిప్పుకోవద్దు. ఇంక ఇక్కడ ఫ్రై కూడా అవుతూ ఉండిద్ది. కారం అయితే వేస్తున్నానండి. మా వాళ్ళు కొంచెం స్పైసీ ఎక్కువే అనమాట, అందుకే మూడు చెంచాలు అయితే వేస్తున్నా. ఎప్పుడైనా సరే చికెన్ కర్రీలోకి కొంచెం కారం ఘాటుగా ఉంటేనే సూపర్గా ఉంటుందండి, జలుబు కూడా తగ్గిద్ది. కొంచెం ఎక్కువ ఆవగిల్లు పడింది అనుకుంటున్నా నేను. ఇంక ఇప్పుడు ఇదైతే మగ్గాలన్నమాట, ఇదైతే మగ్గాలి. ఇక్కడైతే ఫ్రై అవుతుందన్నమాట. చిన్నగా కొంచెం సిమ్లో హైలో పెట్టుకుంటా వేపుకుంటున్నాను అనమాట. దీనిలో కూడా కారం వేద్దాం, కొంచెం అయితే ఎర్రగా వేగాలి. జోక్స్ వేస్తున్నాడు జోక్స్ వేస్తున్నాడు ఈరోజు మా కోటయ్య గారు. అయితే పోస్తున్నాను, కొంచెం అయితే పోసుకుందాం, గ్రేవీ గ్రేవీగా కాబట్టి. ఆల్రెడీ ఆవగిల్లు పెట్టాం కాబట్టి ఉడికే ఉంది కాబట్టి కొంచెం చాలు, ఒక గ్లాస్ చాలు అనమాట. లాస్ట్లో అయితే కొంచెం అయితే ఈ కర్రీ ఉడికాక గరం మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది అనమాట. కొత్తిమీర అయితే అవైలబుల్గా లేదు మన దగ్గర, చూద్దాం, తెప్పిస్తే మటుకు వేస్తాను, లేకుంటే ఈరోజు కొత్తిమీర లేని చికెన్ కర్రీస్ అనమాట. అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా ఉండాలి కదండి. మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఇదైతే ఎగుతుందండి అనమాట ఫ్రై అయితే. ఇప్పుడు ఇందాక మసాలా ఉంది కదా, అది వేద్దాము, ఎందుకంటే కొంచెం అయితే చికెన్లో అయితే పచ్చివాసన పోతే బాగుంటుంది అని అనమాట. ఇదైతే వేగాక ఈ మసాలా కూడా కారం అయితే వేసుకుందాం. సిమ్లో పెడదాం, ఎందుకంటే మసాలా వేగిద్ది కదా నిదానంగా. ఇదైతే కొంచెం వేగాక కారం వేసుకుందాం. ఇంక ఇప్పుడైతే గరం మసాలా అయితే వేసుకుందాం. గరం మసాలా కొంచెం అయితే వేసుకుందాం, కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదులేండి, ఫ్లేవర్ బాగుంటుంది.
సూపర్ స్మెల్ అయితే వస్తుందండి. కర్రీ అయితే ఇలా ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. ఇంకే మూత పెట్టుకుందాం కొంచెం అయితే. ఇంకా నూనె అయితే పైకి తేలాలన్నమాట. ఆ నూనె పైకి తేలాలి ఈ కర్రీలో. చుట్టుపక్కల నూనె వస్తుంది చూడండి. సిమ్లో పెట్టుకుందాం. ఒక్క పది ఇరవై నిమిషాలు అయితే ఉడికించుకుందాం ఓన్లీ సిమ్లో పెట్టుకొని. ఇంక ఇక్కడ ఇది కూడా వేగిందనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, కారం వేసుకుందాం. మూడు చెంచాలు అయితే వేసానండి దీనిలో కూడా. మీలో ఎంతమందికి చికెన్ ఫ్రై అంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే కర్రీ కంటే చికెన్ ఫ్రై అంటేనే ఇష్టం అనమాట. ఇది ఎలా అయినా చేయండి, ఇదైతే సూపర్గా చేసుకుంటాను నేనైతే. గరం మసాలా అయితే వేస్తున్నానండి. ఏం పర్వాలేదు, ఫ్రైలో కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, బాగుంటుంది. ఒకరోజు అయితే ఈ గరం మసాలా కాదు, నేను ఇప్పుడైతే ప్రస్తుతానికి తెప్పించేస్తున్నాను, బాగానే ఉంటుంది ఇది కూడా. గరం మసాలా, ఓల్డ్ గరం మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే ఒక వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను, కామెంట్ చేయండి. నా అదే నాన్ వెజ్ మేము ఎక్కువ తింటాం అనమాట. ఇంక ఇదైతే సిమ్లో పెట్టుకున్న ఇది కూడా. ఇక్కడ ఈ కర్రీ కూడా అయిపోవచ్చింది. ఇదిగోండి ఈ కర్రీ కూడా అయిపోవచ్చింది. పులుసు ఈ మాత్రం ఉంటే సరిపోతుందిలే. ఇంకా రెండు అయితే ఇది ఒక ఐదు నిమిషాలు, ఇది ఒక ఐదు నిమిషాలు అయితే ఉంచేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. కూడా జల్లుకోవటం అనమాట. కొత్తిమీర అయితే మన దగ్గర లేదని చెప్పాను కదా. ఇంకా కూర అయిపోయినట్టే. ఓకే మరి ఫ్రెండ్స్, ఇదైతే గ్రేవీ కర్రీ అనమాట. అయిపోయింది. వంట అయితే ప్రిపరేషన్ చేసేసాను. ఇదైతే ఫ్రై. ఇంకా థమ్స్అప్ లేకపోతే బాగోదు కదా, ఇంకా అందుకని అనమాట. వైట్ రైసే చేస్తాను, పలావ్ చేయలేదు. ఆనియన్స్, నిమ్మకాయ అనమాట. ఇంకా మా పిల్లలకి గ్లాసుల్లో పోసి అయితే ఇవ్వాలి, తిన్నాకైతే ఇస్తాను. ఓకే మరి ఈరోజు చిన్న mini vlog అయితే తీసాను అనమాట. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయాలన్నమాట. చేస్తేనే నేను పెట్టే ప్రతి వీడియో కానీ లైవ్ కానీ షార్ట్ కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఓకే మరి బాయ్ అందరికీ, కీప్ స్మైలింగ్.